హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి వాయిస్ ఏదో తేడాగా ఉందనుకుంటున్నారా? లాస్ట్ ఫోర్ డేస్ ఉగాదికి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. సో అందుకని వాటర్ చేంజ్ వల్ల కొంచెం అయితే వాయిస్ చేంజ్ అయిపోయింది. మేము వచ్చే రోజు అయితే అత్తయ్య బాబా గారు పూజ పెట్టించుకున్నారు ఇంట్లో. సో ఆ వీడియో మీ అందరితో షేర్ చేసుకుందాం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆ బాబా గారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
గంధోపరి అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షంతలు.
ఒకవేళ మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ చెక్ చేసి వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఓం శ్రీ మహాగణపతయే నమః.
ఇక వీడియో అయితే చూసేయండి.
పుష్పై అనే పదాల కలయికగా ఉగాది ఏర్పడినది. ఈ మన పురాణాల ప్రకారము ఉగాది రోజున భగవంతుడు సృష్టి ప్రారంభించారని విశ్వాసం. అందువలనే ఈ ఉగాది పర్వదినమును కాలచక్రానికి ప్రారంభ దినముగా కూడా తెలుగు నూతన సంవత్సరం మొదటి రోజుగా పరిగణిస్తారు. ఉగాది పచ్చడికి కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఉన్నది. ఇందులో సహజముగా ఆరు రుచులను కలుపుతారు. అవి తీపి సంతోషమునకు, చేదు కష్టమునకు, పులుపు జీవిత అనుభవాలు తెలుసుకొనుటకు, కారము కోపమునకు, ఉప్పు జీవన సమతుల్యతకు మరియు ఒగరు ఆశ్చర్యమునకు గుర్తులు. పండుగ రోజున ఏ ఏ విధముగా ఉగాది పచ్చడిని మనము సంతోషంగా స్వీకరిస్తామో అదే విధముగా మానవ జీవితంలో గల ఈ ఆరు సహజ గుణములను కూడా కలగాపులగంగా చేసుకుని భౌతిక జీవితంతో పాటు ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులకు లొంగకుండా జీవితపు చివరి రోజు వరకు సంతోషంగా జీవించవలెను. శ్రీ షిరిడీ సాయిబాబా వారు తన భక్తులకు దయ, క్షమ, ప్రేమ, సేవ వంటి మానవత్వ విలువలను మరియు ఆధ్యాత్మిక జీవనమునకు అవసరమైన విషయములను నిరంతరము బోధిస్తూ ఉండేవారు. ఆయన బోధలు నిరహంకార జీవితానికి, భక్తి మార్గానికి ప్రతీక. సాధారణముగా ఉగాది పండుగ తరువాత కూడా దాదాపు నెల రోజుల పాటు ప్రత్యేక దైవ పూజలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగానే అందరూ బాగుండాలని, మనం చేసే ప్రతి పని ఇతరులకు మేలు కలిగించేదిలా ఉండాలని, పరులకు ఉపకారం చేయటమే పుణ్యమని, పరులకు అపకారం చేయటమే పాపమని ప్రతి ఒక్కరూ తెలుసుకుని తదనుగుణంగా జీవిత గమనమును సరిచేసుకుంటూ బాబావారు బోధించిన మానవత్వ విలువలను పెంపొందించుకుంటూ మరియు ప్రచారము చేసుకుంటూ మోక్ష మార్గ ప్రయాణ దిశగా వెళ్ళాలనే లక్ష్యంతోనే పూజ్య గురుదేవులు శ్రీ అమ్ముల సాంబశివరావు గారు చైత్రమాసంలో షిరిడీ సాయి మీ ఇంటికి అనే ఉచిత సాయి సత్యవ్రత పూజా కార్యక్రమములను జరిపించుచున్నారు. గమనించగలరు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మీకు, మీ కుటుంబ సభ్యులకు కలియుగ దేవుడు పిలిస్తే పలికే దైవం భగవాన్ శ్రీ షిరిడీ సాయిబాబా వారి దివ్య ఆశీస్సులు లభించుగాక అని శ్రీ షిరిడీ సాయి బాబా వారిని ప్రార్థిస్తూ ఈ అధ్యాయమును ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. అక్షంతలు పాప పాదం దగ్గరేసి నమస్కారం చేసి.
షిరిడి సాయి స్తోత్రం.
అమ్ముల్ విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
కలిదోష వినాశకం.
కలిదోష వినాశకం.
అమ్ముల విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
అమ్ముల్ విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
సర్వజ్ఞాన ప్రదాయకం.
సర్వజ్ఞాన ప్రదాయకం.
అమ్ముల విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
అమ్ముల్ విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
సర్వరోగోపశమనం.
సర్వరోగోపశమనం.
అమ్ముల విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
అమ్ముల్ విరాట్ షిరిడి షిరిడి పురేశ్వర భక్త హృదయేశ్వర
ఈశ్వర భక్త హృదయేశ్వర దివ్య యోగ విభూషిత సాయి
దివ్య యోగ విభూషిత సాయి
శ్రద్ధా సబూరి మంత్రోపదేశక
శ్రద్ధా సబూరి మంత్రోపదేశక
జ్ఞాన ధ్యాన యోగ సహాయక సాయి
జ్ఞానదాన యోగ సాయి
పాప వినాశక పుణ్యప్రదాయక
పాపస్య పుణ్యప్రదాయక
కామక్రోధ మదమోహ వినాశక
కామక్రోధ మదమోహ వినాశక
నిర్లిప్త నిరహంకార పరబ్రహ్మ సాయి
నిర్లిప్త నిరహంకార పరబ్రహ్మ సాయి
సమాహిత జ్యోతిర్మయ ఆత్మరూప
సమాహిత జ్యోతిర్మయాత్మక
అమ్ముల విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
అమ్ముల్ విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
సాయి కరుణారస సాగర సంగమం.
సాయి కరుణార సాగర సంగమం.
ఈ పుస్తకంలో ఈ శ్లోకాలన్నీ చదువుకుంటే వాటికి చివరిలో అమ్ముల సాయి అమ్ముల విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
వైభవ పరమార్థకరం. అమ్ముల్ విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
సుఖభోగ మోక్షప్రదం.
సుఖభోగ మోక్షప్రదం.
అమ్ముల విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
అమ్ముల్ విరాట్ షిరిడి సాయి స్తోత్రం.
సాయి కరుణారస సాగర సంగమం.
సాయి కరుణారస సాగర సంగమం.
నేను చేసిన ఎన్నో మోసాలు పాపాలు ఉన్నాయి.
నేను చేసిన ఎన్నో మోసాలు పాపాలు ఉన్నాయి.
నాలాంటి పాపి లేడు.
నాలాంటి పాపి లేడు.
నీ కరుణతో నీకు తోచినట్లు నన్ను ఉద్ధరించుము.
నీ కరుణతో నీకు తోచినట్లు నన్ను ఉద్ధరించుము.
పాప పంకిలమైన నీ దుర్భాగ్య ప్రపంచము నుండి
పాప పంకిలమైన ఈ దుర్భాగ్య ప్రపంచము నుండి
నన్ను నీవే ఉద్ధరించవలెను.
నన్ను నీవే ఉద్ధరించవలెను.
ఇతరులు ఎవరి వలన కాదు సాయి.
మిత్రులు ఎవరి వలన కాదు సాయి.
శబ్ద స్పర్శ రూపరసగంధాదులనుడి విషసర్పములు నన్ను కాట్లు వేసి నా శరీరాన్ని తూట్లు పొడిచినాయి.
శ్రద్ధ స్పర్శ రూపరసగంధాలు తడి విషసర్పములు నన్ను కాట్లు వేసి నా శరీరాన్ని తూట్లు పడుచున్నాయి.
నీ నామస్మరణ చేస్తూ ఉన్నా సరే
నీ నామస్మరణ చేస్తూ ఉన్నా సరే నా హృదయములో గర్వాహంకారాలు పొంగి పొర్లుతూ ఉన్నాయి.
నా హృదయములో గర్వాహంకారాలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. నీవే వాటిని తొలగించ సమర్థుడవు.
నీవే వాటిని తొలగించు సమర్థుడవు.
ఈనాటికి నా మనసు సాయి ధ్యానమునందు లగ్నము కాక
ఈనాటికి నా మనసు సాయి జ్ఞానమునందు లగ్నము కాక వృధా కోరికలు అనవసర ప్రసంగములతోనే కాలక్షేపమగుచున్నది.
వృధా కోరికలు అనవసర ప్రసంగములతోనే కాలక్షేపమగుతున్నది. మృత్యువు సమీపిస్తున్నదని తెలిసినా
మృత్యువు సమీపిస్తున్నదని తెలిసిన
యవ్వనము హరించిపోతున్నదని తెలిసినా,
యవ్వనము హరించిపోతున్నదని తెలిసినా,
గతించిన రోజు తిరిగి రాదని తెలిసినా,
గతించిన రోజు తిరిగి రాదని తెలిసినా,
ఇంకా నిన్ను నిజముగా నమ్మలేక,
ఇంకా నిన్ను నిజముగా నమ్మలేక,
ఈ భౌతిక ప్రపంచాన్నే పట్టుకొని,
ఈ భౌతిక ప్రపంచాన్ని పట్టుకొని
వేలాడే మూర్ఖుడనైపోయాను సాయి.
వేలాడే మూర్ఖుడినైపోయాను సాయి.
నేను దానములు చేయను, ధ్యానము చేయను, పవిత్ర గ్రంథములు చదువను,
నేను దానములు చేయను, ధ్యానము చేయను, పవిత్ర గ్రంథములు చదవను, వైరాగ్యము లేదు.
వైరాగ్యము లేదు, ఈ మాయా ప్రాపంచిక వ్యామోహాలనే
ఈ మాయా ప్రాపంచిక వ్యామోహాలను
మహాసముద్రములో కొట్టుకుపోతున్న మహాపాపిని,
మహాసముద్రంలో కొట్టుకుపోతున్న మహాపాపిని.
ఓ గురుమూర్తి, షిరిడి సాయి, కలియుగములో సర్వదేవతలకు నిలయమైన
ఓ గురుమూర్తి, షిరిడి సాయి, కలియుగములో సర్వదేవతలకు నిలయమైన షిరిడి క్షేత్రవాస, ఓ సాయి, జన్మ మృత్యు దుఃఖాల నుంచి నన్ను రక్షించుము.
షిరిడి క్షేత్రవాస, ఓ సాయి, జన్మమృత్యు దుఃఖాల నుంచి నన్ను రక్షించుము, సర్వ పరిశుద్ధుడవైన ఓ సాయినాథ, క్షమానిధి, నన్ను అనుగ్రహించు, నీవే నాకు బలము, శక్తి, నాకు సహాయకుడవు,
సర్వప్రసిద్ధుడైన ఓ సాయినాథ, క్షమానిధి, నన్ను అనుగ్రహించు. నీవే నాకు బలము, శక్తి, సహాయకుడువు.
నన్ను నడిపించువాడవని నేను త్రికరణ శుద్ధిగా నమ్మాను,
నన్ను నడిపించువాడవని నేను త్రికరణ శుద్ధిగా నమ్మాను.
నన్ను అనుగ్రహించు సాయి, నన్ను రక్షించు షిరిడి సాయి,
నన్ను అనుగ్రహించు సాయి, నన్ను రక్షించు షిరిడి సాయి.
నా అపరాధములను మన్నించి
నా అపరాధములను మన్నించి నన్ను రక్షించు.
నన్ను రక్షించు, ఓ ఆశ్రయదాత, భక్తవత్సల, కరుణాసింధు, కనికరించు, సాయినాథ, నీకు జయము జయము, షిరిడివాస, నీకు నీవే సాటి, కృపాసాగర, నీవు లేని నా జీవితమే లేదు సాయి,
ఓ ఆశ్రయదాత, భక్తవత్సల, కరుణా సింధు, కనుకరించు. సాయినాథ, నీకు జయము జయము. షిరిడివాస, నీకు నీవే సాటి. కృపాసాగర, నీవు లేని నా జీవితమే లేదు సాయి.
నా కాలము ముగియక ముందే,
నా కాలం ముగియక ముందే నన్ను కనికరించుము.
నన్ను కనికరించుము, జై సాయినాథ, జై జై షిరిడినాథ,
జై సాయినాథ, జై జై షిరిడినాథ.
భీష్టదాయ మహితమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్ట మహితమంగళం.
అభీష్టదాయ మహిత మంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ సామ భీష్టదాయ మహిత మంగళం
లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సుఖ్యాయ నవ్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి
షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
మహితమంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ పూజ్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ అకాభీష్టదాయ మహితమంగళం.
క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహిత
సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఇష్టదాయమైత మంగళం,
జై మామకాభీష్టదాయ మహితమంగళం.
ఇష్టదాయమైత మంగళం.
జై మామకాభీష్టదాయ మహితమంగళం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
రెండు మూటలు నీళ్ళు వేసి చూపించండి.
పూజ చేయించడానికి వచ్చిన సాయి సేవకురాలు గారు కూడా చాలా చక్కగా వర్ణించారండి మొత్తం బాబాగారి కథలన్నింటినీ.
మీరు ఆరబెట్టుకుని బీరువాలో పెట్టుకోవచ్చు అక్షింతలు పూలు.
ఇక్కడైతే వాళ్ళు ఇచ్చిన పాంప్లెంట్లో మన అడ్రస్, మావయ్య గారు సైన్ అయితే తీసుకున్నారండి. ఎన్నో పూజ అయింది, ఎంతమంది చేయించుకున్నారని కౌంటింగ్ కోసం అన్నమాట. ఇంతటితో బాబాగారి పూజ అయితే దిగ్విజయంగా పూర్తయిపోయిందండి. చాలా చక్కగా చేశారు, వచ్చిన వాళ్ళు కూడా మంచిగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Have a nice day. Bye bye. I love you.